హాయ్ ఫ్రెండ్స్, నేను మొన్న ఈ మధ్య షిర్డీ, వారణాసి, అయోధ్య వెళ్ళటం జరిగిందండి. షిర్డీ నుంచి పండరీపురం కూడా వెళ్ళాను. ఈ యాత్రలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించి మాట్లాడుతున్నాను. అయోధ్యలో వారణాసిలో టూ డేస్ ఉన్నామండి. మొదటి రోజు కాశీ విశ్వనాథుని దర్శించుకున్నాము. తర్వాత రోజు వారాహి ఇవి చూద్దామని అనుకున్నాము. వచ్చిన రోజునే అయోధ్య ప్రోగ్రాం పెట్టుకున్నాము. వందే భారత్ తొమ్మిది ఇరవై ఐదుకి స్టార్ట్ అయితే పన్నెండు పది కల్లా, పన్నెండు పావు కల్లా వెళ్తుందని చెప్పారు షెడ్యూల్ టైం ప్రకారము. ఇంకా ముందే వెళ్ళిపోయింది, అది వేరే విషయం. మేము లాడ్జీ నుంచి లాడ్జీ నుంచి స్టేషన్కి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. లాడ్జీ వాడు ఒక ఇన్నోవా కారు కొత్తది ఏర్పాటు చేశాడు. దాంట్లో స్టేషన్కి వచ్చాము. ఈ స్టేషన్లో అయోధ్యలో కూడా ఏం తీసుకెళ్లరు, తీసుకెళ్ళనివ్వరని చెప్పారు. అందుకే ఏమి లాగే లగేజ్ బ్యాగేజ్ ఏం పెట్టుకోలేదు. మళ్ళీ మేము ఈవినింగ్ వచ్చేస్తాం కాబట్టి ఎంత లెస్గా ఉంటే లగేజ్ ఒక వాటర్ బాటిల్ తప్ప ఇంకా ఏం తీసుకోలేదు. ఈలోపు ఇలాగా స్టేషన్ దగ్గర దిగామండి. కరెక్ట్ తొమ్మిది పది ఆ టైంకి స్టేషన్ దగ్గర దిగాము, పావు గంట ముందు. ఈలోపు డ్రైవర్ని ఉండమన్నాను. వాడు మరి ఏ పని ఉందో ఏమో మరి వెళ్ళిపోయాడు, వెంటనే వెళ్ళిపోయాడు. ఇలా వెళ్ళాడో లేదో నేను మొబైల్ కారులో పెట్టిన సంగతి గుర్తొచ్చింది. ఒక పది నిమి పావు గంట పది నిమిషాలు తల్లడిల్లిపోయాం. అంటే ఎవరిని లాడ్జీ నెంబర్ కూడా అందులోనే ఉంది, ఎవరికి ఎలా చేయాలి, ఎలా ట్రేస్ అవుట్ చేయాలి అని ఇదే ఆందోళనలో కాసేపు కొట్టుమిట్టుకున్నాం. తర్వాత నేను నా ఇష్టదైవాన్ని తలుచుకున్నాను. తర్వాత మా బాబా వారు ఏం చేశారంటే ఇమీడియట్గా ఒక ఆటోని మాట్లాడుకుని ఆ లాడ్జీకి వెళ్ళిపోదాము, అక్కడ కారు ఉంటే సరే, లేదంటే అదే కారులో ఈ ట్రైన్ మిస్ అయిపోద్ది కాబట్టి అయోధ్య వరకు ఇన్నోవాలో వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాం. సరే ఇలా వెళ్తే ఒక్క ఫైవ్ మినిట్స్లో ఆ కా కార్ కనబడిందండి. చేజ్ చేసి అది కొద్ది స్లోగా వెళ్తుంది, ఆటో వాడు స్పీడ్కి వెళ్ళి దాన్ని క్రాస్ చేసి దాని ముందు పెట్టాడు. వాడు ఎందుకు ఆపారో కూడా అర్థం కాలేదు డ్రైవర్కి. అసలు కారులో మొబైల్ ఉన్న సంగతి కూడా అతనికి తెలియదు. చూసి ఆశ్చర్యపోయి సార్ మర్చిపోయారు అనుకుంటూ వచ్చి నేను నన్ను ఆటో వాడి అనుకున్న దానికంటే డబ్బులు ఎక్కువ ఇచ్చి పంపించేసి అదే కారులో మళ్ళీ అప్పుడు ఆ కార్ డ్రైవరు ఒక చెప్పాడు, ఇప్పుడు వెళ్ళిన దారిలో కాకుండా వెనక డోర్ నుంచి వెళ్దామండి, బ్యాక్ గేట్ ఉంది, అక్కడి నుంచి అయితే మీరు తొందరగా చేరుకోగలుగుతారు, మనకు టైం అయిపోయింది, all together eight to eight minutes ఎంత ఉంటుంది ఇప్పటికని చెప్పాడు. గబగబా అతను చెప్పింది ఫాలో అయ్యాము. అతనే ఏ ప్లాట్ఫామ్ మీద చూశాడు, గబగబా ఎస్కలేటర్ మీద క్యాచ్ చేసాము. ఇంతకీ చెప్పి ఏదో భోగి ముందు ఎక్కేద్దామని అనుకుని ఎక్కేసాము.
తర్వాత ఇలా ఎక్కామో లేదో డోర్స్ లాక్ అయిన ఆటోమేటెడ్గా. అది మేము ఎక్కాల్సిన భోగి అని తర్వాత తెలిసింది, సి ఫోర్ అదే. కానీ ఇంకో విచిత్రం అంటే మేము కూర్చునే సీట్ల దగ్గరే మేము నిలబడ్డాము. తర్వాత చూస్తే అక్కడే మా సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఒక పది నాకు తెలిసి ఒక పది పదిహేను నిమిషాలు కొద్దిగా కమోషన్ ఫీల్ అయ్యాం. ఎందుకు చెప్తా అంటే ఇవన్నీ సహజమే, కాకపోతే అనుకున్న టైంకి అంటే ముందుగానే స్వామిని దర్శించడం జరిగింది. అక్కడ కూడా అయోధ్యలో మంచి దర్శనం అయింది. ఈ ట్రైన్ కూడా చాలా టైంకి వెళ్ళిపోయింది. నాకు చిన్న టెన్షన్ వచ్చేటప్పటికి దర్శనం అవ్వకుండా కా ట్రైన్ స్టేషన్కి రావాలని, కాకపోతే అది కూడా కాకుండానే మూడింటికి అన్నీ అయిపోయినాయి. ఈలోపు అక్కడ హనుమంతుడి గుడి కూడా చూడటం జరిగింది. ఈ విధంగా అయోధ్య యాత్ర సక్సెస్ అయిందండి. ఇదే విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. మరో అంశంతో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.